కొవ్వూరు అభ్యాస కాలేజ్ విద్యార్థులు ఇంటర్ పరీక్షలో విజయకేతనం ఎగురవేశారు. ఇంటర్ ఫలితాల్లో కొవ్వూరు అభ్యాస కాలేజ్ రాష్ట్రంలో ఐదవ స్థానాన్ని సాధించిందని కళాశాల కరస్పాండెంట్ పాలడుగుల రఘురాం తెలిపారు. సుంకవల్లి స్నేహిత తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, గంగిశెట్టి సమన్వి తొమ్మిది వందల ఎనభై ఏడు, రాజాని షర్మిల తొమ్మిది వందల ఎనభై ఏడు, వీరంశెట్టి తేజ శ్రీ విజయ మనస్వి తొమ్మిది వందల ఎనభై నాలుగు, తాత చందిని తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించారని తెలిపారు. తొమ్మిది వందల ఎనభై ఐదు దాటిన వారు ముగ్గురు విద్యార్థులు, తొమ్మిది వందల డెబ్బై ఐదు దాటిన వారు ఆరుగురు, తొమ్మిది వందల యాభై దాటిన వారు పదకొండు, తొమ్మిది వందల మార్కులు దాటిన వారు పంతొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాలేజ్ ఫస్ట్ వచ్చిన నలుగురు విద్యార్థులకు దుస్సాలువాలు కప్పి యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ సందర్భంగా కొవ్వూరు పురపాలక సంఘ మాజీ కౌన్సిలర్ పోట్రు శ్రీనివాస్ మాట్లాడుతూ అభ్యాస విద్యా సంస్థలు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర స్థాయిలో పోటీపడి మంచి మార్కులు సాధించడం అభినందనీయమని, భవిష్యత్తులో విద్యార్థులు కళాశాల మంచి విజయాలను సాధించాలని కోరారు. కళాశాల లెక్చరర్స్ ను అభినందిస్తూ దుస్సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు పురపాలక సంఘ మాజీ చైర్పర్సన్ జొన్నలగడ్డ రాధారాణి, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, పాలడుగుల వాసు, పాలడుగుల భార్గవి, కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అభ్యాస స్కూల్ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మా పిల్లలైతే చాలా చక్కగా చదువుతున్నారు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా పిల్లల్ని మంచి క్రమశిక్షణలోనూ ఉన్నత విద్యను కూడా అందించి చక్కగా మా ఫ్యాకల్టీ అంతా కూడా పిల్లల్ని మంచి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. టూ ఇయర్స్ బ్యాక్ మా రఘురామ్ ఇంటర్మీడియట్ పెడుతున్నానంటే, ఎందుకు నాన్న నీకు అంత స్ట్రెస్ వద్దు, టెన్త్ వరకు మనకు చాలంటే వాడు అస్సలు వినకుండా నా నా పట్టుదల ఒకటే, ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ పెట్టాలా ఆంటీ అని దెబ్బలాడేసి మమ్మల్ని అందరినీ కాదని వాడు పెట్టినందుకు ఈవేళ మంచి రికార్డులో రికార్డు స్థాయిలో మేము ర్యాంక్ సాధించామంటే మాకు చాలా గ్రేట్. ఎందుకంటే తక్కువ టైంలో ఫస్ట్ బ్యాచ్ ఇరవై ఐదు మంది పిల్లలతో మేము ఇక్కడ ఇంటర్మీడియట్ స్టార్ట్ చేస్తే మాకు అందులో ఐదుగురు పిల్లలకి తొమ్మిది వందల ఎనభై పైన మార్కులు వచ్చాయంటే మాకు చాలా సంతోషంగా ఉంది. తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి స్టేట్లో ఫిఫ్త్ ర్యాంక్ కొట్టామంటే అది మా గొప్పదనం కాదు, ఇక్కడ ఏంటంటే మా ఫ్యాకల్టీ గొప్పదనం. అలాగే మా పిల్లలు కూడా మా ఫ్యాకల్టీ చెప్పినట్టుగా మా పిల్లలు కూడా చక్కగా చదువుకొని ఈవేళ మా స్కూల్ ఇంత స్థాయిలోకి వెళ్ళిందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న మా ఫ్యాకల్టీని కానీ మా విద్యార్థులను కానీ అందరినీ.
అందరికీ. అలాగే మరి ఇలా దీంట్లో మరి తొమ్మిది వందల ఎనభై దాటి కూడా మరి ఐదుగురు పిల్లలు, అందులోనూ ఆడపిల్లలు, మరి ఐదుగురు కూడా ఆడపిల్లలే. మరి ఆడపిల్లలు సాధించడం అన్నది చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇది కొవ్వూరు పట్టణానికే అందరం కూడా చాలా గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాం. మరి అలాగే ఈ స్కూలు పెట్టినప్పుడు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది, మరి ఇంటర్మీడియట్ అంటే చాలా స్ట్రెస్ తీసుకోవాలి, మరి ఫ్యాకల్టీ మంచిది అవ్వాలి, పిల్లలు మరి ఇరవై ఐదు మందిలో మరి ఈ ఇది సాధించడం అన్నది ఇంకా గొప్ప విషయం. మరి దీనికి ప్రత్యేకంగా మరి ఈ రఘురామ్ని, ఈ ఫ్యాకల్టీ అది వీళ్ళని, అలాగే పిల్లల్ని అందరినీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియ.
ఉన్నటువంటి శ్రీ అభ్యాస స్కూలు ఫస్ట్ బ్యాచ్ అది కూడా పెట్టిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర స్థాయిలో ఐదో ర్యాంకు, ఆరో ర్యాంకు సాధించడం అనేది చాలా గొప్ప విషయం. ఏంటంటే ఈరోజు మహిళ ఆడపిల్ల హవాని నడిచిందని చెప్పొచ్చు. అలా ప్రత్యేకంగా దీన్ని కృషి చేసినటువంటి మన రఘు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలా మన కరస్పాండెంట్ రాధారాణి గారికి, మన చదువు గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, మిగిలిన టీచర్లందరూ కూడా నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే ఎదగాలన్నది ఇంకా కొన్ని పెద్ద గోల్స్ పెట్టుకున్నాడు. ఎందుకంటే మన రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిన ఒక గోల్ తోటి అలా ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ స్కూల్ దగ్గర ఉండి వాళ్ళు పిల్లలందరినీ కూడా శ్రద్ధగా చదివించడంతో పాటు అంత కృషి చేయడం వల్ల ఈ రోజుని ఈ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ సంవత్సరంలో ఐదో ర్యాంక్, ఆరో ర్యాంక్ సాధించడం చాలా గొప్ప విషయం. ఇంకా ఈ సంస్థ ఇంకా ముందు ముందు ఇంకా వృద్ధి చెంది మన స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
యా నిన్న విడుదలైన సీనియర్ ఇంటర్ ఫలితాలలో అభ్యాస పిల్లలు చాలా మంచి మార్కులు సాధించారండి. ఆ, మనము మా మా ఫస్ట్ బ్యాచ్ రిజల్ట్స్ ఇవి, సెకండ్ ఇయర్ పిల్లలు. సో అయితే ఇరవై ఐదు మంది ఎగ్జామ్కి అటెండ్ అయితే దాంట్లో five members nine eighty plus score చేసి ఉన్నారు. దాంట్లో హైయెస్ట్ స్కోర్ వచ్చి out of thousand marks M P C విభాగంలో nine hundred and eighty eight, అలాగే నైన్ ఎయిటీ సెవెన్ ఇద్దరు, నైన్ ఎయిటీ ఫోర్, మళ్ళా నైన్ ఎయిటీ వన్, అంటే nine eighty above five ranks ఉన్నాయి. అలాగే మాకున్న ఇరవై ఐదు మంది స్ట్రెంత్లో nineteen members nine hundred plus score చేసి ఉన్నారు ఈ రోజున. మరి అటువంటి రిజల్ట్ ఆ క్లాస్ యావరేజ్ కానీ క్లాస్ పర్సంటేజ్ కానీ స్టేట్లోనే రికార్డు. అలాగే నైన్ ఎయిటీ ఎయిట్ కూడా స్టేట్ ఫిఫ్త్ మార్క్తో సమానం. సో మరి ఈ రోజున ఇంత మంచి రిజల్ట్ మేమైతే సాధించున్నాం. అంటే ఒక చిన్న టౌన్లోంచి కూడా మనం మంచి ర్యాంక్స్ అలాగే మంచి రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు అన్నదానికి ఈ యొక్క రిజల్టే ఆన్సర్ అందరికీ కూడా. సో ఖచ్చితంగా ముందు ముందు సంవత్సరాల్లో ఇంకా బెటర్ రిజల్ట్స్, ఇంకా ఇంకా మంచి స్టేట్ ర్యాంక్స్ కొడతామని మేము ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడున్న మా ప- మా మా టీచర్స్కి, అలాగే మాకు ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా చాలా thanks. And coming next academic year ఖచ్చితంగా ఇంకా ముందు ముందు ఇంకా మంచి ర్యాంక్స్, అలాగే టెన్త్ కూడా రిజల్ట్స్ వస్తున్నాయి ఇంకొక వన్ వీక్లో, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో కూడా మేము మంచి రిజల్ట్ తీసుకొస్తామని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్నేహిత నైన్ ఎయిటీ ఎయిట్. నేను ఇక్కడ అయితే సెవెంత్ క్లాస్ నుంచి చదవడం స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను టీచర్స్ చెప్పిన ప్రతిదీ చేయడం వల్లే నాకు ఈ మార్క్స్ వచ్చాయి.
పేరు సమన్వి. నీ నాకు నైన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. నేను ఇక్కడే అభ్యాస స్కూల్లో చదువుతున్నాను. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా teachers and my parents support వల్లే వచ్చాయి. నాకు ఇంత సపోర్ట్ చేసినందుకు అందరికీ thanks. And వాళ్ళు చెప్పిన ప్రతి మాట, ప్రతి స్ట్రాటజీ నేను ఫాలో అవ్వడం వల్లే నాకు.
షర్మిల, నాకు నైన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. దీని అంతటికీ కారణం నా teachers, faculty and my parents. అందుకే నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. వాళ్ళు చెప్పిన ప్రతిదీ నేను ఫాలో అవడం వల్ల నాకు ఇంత మంచి మార్క్స్ అనేవి వచ్చాయి. Thank you.
నాకు వచ్చిన మార్క్స్ నైన్ ఎయిటీ ఫోర్. ఈ స్కోర్ రావడానికి హెల్ప్ చేసిన నా టీచర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చాందిని, నాకు నైన్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చాయి. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్ ఇంకా మా పేరెంట్స్. అందరికీ thank you.